రైల్వే కోడూరు నియోజకవర్గం శెట్టిగుంట సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కోడూరు లబ్ధిదారికి ఆర్థిక సహాయం అందజేత. రైల్వే కోడూరు మండలం శెట్టిగుంటకి చెందిన రుద్ర సాయిమోహన్ గారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మంజూరైన 32,909 రూపాయల విలువైన చెక్కును వారి నివాసం వద్ద ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ గారు, రైల్వే కోడూరు నియోజకవర్గం టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందారెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి గారు అందజేశారు. అరవ శ్రీధర్ గారు మాట్లాడుతూ ప్రజలు ఎలాంటి కష్టాల్లో ఉన్నా కూటమి ప్రభుత్వం వారికి అండగా నిలుస్తుంది. అర్హులైన ప్రతి కుటుంబానికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా సహాయం అందేలా నిరంతరం చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ముక్కా వరలక్ష్మి గారు మాట్లాడుతూ తీవ్రమైన ఆరోగ్య సమస్యలతో ఇబ్బందులు ఎదుర్కొంటున్న కుటుంబాలకు సీఎం రిలీఫ్ ఫండ్ ఎంతో ఉపశమనాన్ని ఇస్తోంది. అవసరంలో ఉన్నవారికి ప్రభుత్వ సహాయం చేరేలా నిరంతరం ప్రయత్నిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.